Welcome to my channel Sri Ammukucchi. Please subscribe to my
అందరికీ నమస్కారం. Welcome to my channel Sri Ammukucchi. Karthika Purnima ఎలా జరుపుకున్నామో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. వీడియో చాలా లేట్ అవ్వచ్చు, కానీ కొంచెం లైట్గా మీతోటి హ్యాపీగా షేర్ చేసుకుందామని వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ముందు రోజు అయితే మా అమ్మ అయితే తులసి చెట్టుని అయితే బాగా పూజించింది అన్నట్టు, పూజించింది. పసుపు కుంకుమలతోటి బియ్య పిండితోటి ఇట్లా ముగ్గులాగా చుట్టి వేసింది అన్నట్టు. కార్తీక మాసంలో వచ్చే పున్నంని కార్తీక పున్నం అంటాం కదా. ఆ రోజు మార్నింగే దేవునికి అయితే సారీ ఇంటి ముందటనైతే ఇలా దీపాలతోటి ఫ్లవర్స్ లాగా నాకు వచ్చినంత వరకు అయితే చే ముగ్గులు అనేది వేసాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైతే లైట్గా వేసేదాన్ని, ఈ కానీ ఈసారి అయితే కొంచెం కలర్ఫుల్గా నిండుగా అయితే వేసాను. ఇవి స్టెన్సిల్స్ ఇట్లా నేను లాస్ట్ ఇయర్ నేషనల్ మార్ట్లో తీసుకున్నాను. దీపం శుభలాభం నాకు మొత్తం కలిపేసి ఫార్టీ నైన్ రూపీస్ ఎంతనో పడింది. ఈ స్వస్తిక్ కలశం లాగా ఎప్పుడు ట్రై చేయలేదు. వన్ ఇయర్ నుండి వస్తుందో రాదో వస్తుందో రాదో అంటే ఈసారి ట్రై చేద్దాం వస్తుందో రాదనేసరికి కలర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసరికి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి ఈ ఈ కార్తీక మాసం వచ్చేసి శివకేశవులు అంటారు కదా, ఈ మాసంలో శివునికి చాలా ఇష్టం అని చెప్పేసి ఉసిరికాయ దీపాలు కూడా పెడతారు కదా. ఆ రోజైతే కంపల్సరీ అందరూ ఉసిరి స్నానం అయితే చేస్తారు. అలానే దేవునికి ఇష్టం అని చెప్పేసి ఉసిరికాయ దీపాలు కూడా పెడతారు. ఆ రోజు లంచ్ వచ్చేసి తిన్నాక తీస్తున్నాను, అందుకోసమే మీకు మొత్తం సగం సగం కనిపిస్తుంది. అన్నం టమాటా చారు చేశాను టైం సరిపోక. అలానే ఇక్కడ బజ్జీలు చేశాను, ఆనియన్ పకోడీ అని. ఈ ముగ్గులు ఉంటాయా, నేను ఎప్పుడూ ఇక్కడ మా పక్కకి కిరాణా షాప్లో ఉంటుంది, థర్టీ రూపీస్కి ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి, చాలా కలర్స్ వస్తాయి. అట్లా తీసుకున్నాను, చాలా బాగుంటుంది. టూ ప్యాకెట్స్ తీసుకుంటే నాకు నాకు సిక్స్టీ రూపీస్కి చాలా కలర్స్ వచ్చేటివి. అంటే రెంటెడ్ హౌస్ కాబట్టి చిన్న ప్లేస్ ఉండేది, ఆ ముగ్గులే ఒక వన్ ఇయర్ వరకు వచ్చేది. ఇందులో ఇంట్లో హాల్లో ఇట్లా ఫ్లవర్స్ లాగా లక్ష్మీ అమ్మవారి పాదాల్లో ఇంట్లోకి వస్తున్నట్టు అని చెప్పేసి అటు ముందు అడుగులు ఇటు ముందట అడుగులు వేసుకుంటూ వస్తున్నట్టు అట్లా రంగోలీ డిజైన్ లాగా అయితే వేసాను. ఒకవేళ నచ్చితే బాగుందని కామెంట్ పెట్టండి. వీడియోస్ అయితే అందరూ చూడండి ప్లీజ్. కార్తీక మాసం అంటేనే శివకేశవులకి కదా, శివునికి చాలా ఇష్టం అని ఉంటారు కదా. కొందరైతే అండ్ వాటర్ నదులలో కూడా దీపాలు అనేది వదులుతారు. అలానే ఈరోజు అయితే చాలామంది చూడొచ్చు మీరు వీడియోలో అసలు ఏంది టెంపుల్కి వెళ్ళి కూడా దీపం ఇట్లా ముట్టిస్తారు కదా. ఈవినింగ్ ఇట్లా వచ్చేసి మా పాపలకైతే ఆ ట్రెడిషనల్ లాగా పండుగ వైబ్స్ రావాలని చెప్పేసి ప పట్టులంగలాగా వేసి ఇక్కడ ముందట హాల్లో రంగోలీ వేసాను కదా, అక్కడ చుట్టూ దీపాలు ఇట్లా పెట్టేసి వాళ్ళకైతే ఫోటోషూట్ అనేది చేశాను. అక్కడ ఇంటి ముందట చిన్న తులసి చెట్టులా పెట్టాను అన్నట్టు, కొంచెమే మొలుకుంది, దానికి ఉసిరి ఉసిరి కొమ్మ పెట్టేసి నేను మా హస్బెండ్ అయితే మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కాల్చాము. దీపాల పండుగ, దీపాలు వెలిగించాలంటారు కదా, ఇంట్లో హాల్లోను ముందటనైతే దీపాలు అయితే వెలిగించామన్నట్టు. ప్రతి ఇయర్ దీపావళికి రెండన్నా కనీసం కొత్త ప్రమిదాలు కొనాలంటారు కదా, ఈసారి అయితే ఒక డజన్ అయితే కొన్నాము. అవి కూడా నీళ్ళలో నానబెట్టి ఎండినాకనే దీపాలు అనేది ముట్టించామన్నట్టు. ఇంట్లో దేవుణ్ణి అయితే ఇలా అలంకరించాను. నైవేద్యం లాగా వచ్చేసి సేమియా అనేది చేశాను. తర్వాత టెంపుల్కి వెళ్ళాము, శివుని టెంపుల్కి. చాలామంది మేము వెళ్ళేసరికి చాలామంది ఉసిరి దీపాలు, పిండి దీపాలు అయితే పెట్టారు. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పాపడి బిళ్ళ వచ్చేసి నాకు చాలా స్పెషల్, ఇది నా పెళ్ళిలో పెట్టుకున్నాను. ఈ పాపడి బిళ్ళ మా చిన్న పాపకి పెడుతుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్.